అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ శ్రీశైలంలో బయలు veerabhadra swamy సన్నిధిలో ఉన్నాము. బయలు veerabhadra swamy ఎవరు, బయలు వీరభద్రస్వామికి సంబంధించిన విశేషాలు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
ఓం నమఃశివాయ. మనమిప్పుడు ఒక veerabhadra swamy దేవాలయానికి వెళ్తున్నాం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ ఆలయానికి చిన్న ప్రాకారమే తప్ప విమాన గోపురం, గర్భాలయం, శిఖరం ఏవీ ఉండవు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు veerabhadra swamy ఎండొస్తే ఎండలోనే, వానొస్తే తడుస్తూనే అలాగే ఉంటాడు. ఆశ్చర్యంగా ఉందా? ఎందుకిలా అని అనుకుంటున్నారా? దానికో కథ ప్రాచుర్యంలో ఉంది, చెబుతాను పదండి ముందు ముందు. ఇదెక్కడో కాదండి, శ్రీశైలంలో ఈ యొక్క బయలు veerabhadra swamy దేవాలయం ఉంది. అదిగో మనం ఆలయానికి చాలా చేరువగా వచ్చాము, గమనిస్తున్నారు కదా. ఇదే శ్రీశైలంలో ప్రధాన ఆలయానికి ఆగ్నేయ దిశలో, ఆ మాటకొస్తే మెయిన్ temple కి కూతవేటు దూరంలోనే ఈ ఆలయం ఉంటుంది. గమనిస్తున్నారు కదా, తనే బయలు వీరభద్రస్వామి. శ్రీశైల క్షేత్రానికి వీరభద్రస్వామి క్షేత్రపాలకుడు. ఇలా ఉంటుందండి ఆలయం. ఇదే ఆలయం బయట ఉంటుంది. బయలు వీరభద్రస్వామి అనడానికి అదే కారణం. గమనిస్తున్నారు కదా, చుట్టూ స్తంభాలున్నాయి, పైకప్పు లేదు, విమాన గోపురం లేదు, శిఖరం లేదు, గర్భాలయం లేదు. కేవలం అలా veerabhadra swamy ప్రతిమ మాత్రమే మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఎంతో మహిమగల దేవాలయంగా ఈ ఆలయం గురించి చెబుతుంటారు. మరి ఎందుకలా గోపురము, గర్భాలయము, శిఖరము ఇలాంటివేమీ లేవు అని అనుకుంటున్నారా? చెబుతానండి. దానికి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే శ్రీశైల దేవాలయ నిర్మాణాలు జరుగుతున్న రోజులలో ఈ స్వామివారికి కూడా ఆలయం నిర్మించారట. కానీ మరుసటి రోజుకు గర్భాలయ గోడలు, పైకప్పు పడిపోయి ఉన్నాయట. దానికి గల కారణం స్వామివారి విగ్రహం యొక్క ఎత్తు పెరగడమే. మరుసటి రోజు మారిన కొలతలతో మరలా గర్భాలయం, శిఖరం నిర్మింపగా మరలా మరుసటి రోజుకు అవి పడిపోయి ఉన్నాయట. తిరిగి నిర్మించాలని ప్రయత్నిస్తున్న రోజులలో వీరభద్రస్వామి వారు ఒక భక్తుని కలలోకి దచ్చి దర్శనమిచ్చి తనకు గోపుర నిర్మాణం చెయ్యవద్దని ఆదేశించాడట. దాంతో గర్భాలయ నిర్మాణం, శిఖర నిర్మాణాలు నిలిచిపోయాయి. మీరు గమనించినట్లయితే వీరభద్రస్వామి విగ్రహము ఎత్తును గమనిస్తే ఈ విషయం అర్థమవుతుంది. గమనిస్తున్నారు కదా, ఎత్తు పెరిగి ఉంది, గమనించండి.
చుట్టూ ఆ వాటి మధ్యలో గమనిస్తే వాటిని మించి ఆ ఎత్తు ఉంటుందన్నమాట. అది ప్రధాన కారణం ఈ ఆలయానికి విమాన గోపురం కానీ, ఆ తర్వాత గర్భాలయం కానీ, శిఖరం కానీ లేకపోవడం. గమనిస్తున్నారు కదా, ఈ ఆలయం అనేది ఎంతో విశేషంగా ఉంటుందండి. ఈ ఆలయం బయట వాహన పూజలు శ్రీశైలంలో వచ్చిన వాళ్ళు చాలా వరకు వాహన పూజలు అనేవి ఇక్కడ బాగా జరుగుతుంటాయి. veerabhadra swamy మీద ఎంతో భక్తి విశ్వాసాలతో ఇక్కడికి వచ్చి స్వామివారికి పూజలు కైంకర్యాలు చేస్తుంటారు. మరీ ముఖ్యంగా వాహన పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనం గనక ఈ బయలు veerabhadra swamy దేవాలయానికి వెళితే ఆ బయట పూజారులు వాహనాలు అంటే మోపెడ్స్, బైక్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, కార్లు, వాటికి పూజలు చేస్తూ కనిపిస్తూ ఉంటారు. మనం వెళ్ళిన సమయంలో ఎప్పుడు ఇలా ఓపెన్గా ఉంటుంది కాబట్టి బయలు veerabhadra swamy అని అన్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఇది మరెక్కడో కాదండి, నేను ఇందాకే చెప్పాను, మనకు ప్రధాన ఆలయం ఏదైతే ఉందో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయానికి కుడివైపున కూతవేటు దూరంలో చాలా దగ్గర. అయితే విషయం ఏంటంటే ఈ బయలు veerabhadra swamy దేవాలయాన్ని దర్శించే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి కూడా తెలియదు. అయితే ఈ వీరభద్రస్వామిని గనక దర్శించుకుంటే మన సమస్యలన్నీ తీరిపోతాయని, మన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది భక్తులు విశ్వసిస్తారు. అదిగో గమనిస్తున్నారు కదా, పైకప్పు లేదు, అలాగే విగ్రహం కూడా చాలా పొడవుగా ఉంటుందండి. ఆ చుట్టూ ఉన్నాయి కదా, వాటికంటే ఎత్తుగా ఉంటుంది. ఇందాకే మీకు ఎందుకు అలా ఉంటుంది, ఎందుకు గాలి గోపురము అంటే విమాన గోపురము గర్భాలయం లేవన్నది మీకు తెలియజేయడం జరిగింది. ఇది శ్రీశైలంలో మెయిన్ temple కు చాలా దగ్గరలో, ఆ మాటకొస్తే కుడివైపు పక్కలోనే ఉంటుంది. మీరు ఈసారి ఎవరైనా ఇంతకుముందు వెళ్ళకపోతే వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి వెళ్ళినట్లయితే. వెళ్ళని వాళ్ళు ఈసారి తప్పకుండా వెళ్ళండి. అనుగ్రహ ప్రాప్తిరస్తు.
చూశారు కదండి బయలు వీరభద్రస్వామిని ఎలా ఉన్నాడు. నిజంగా బయలు veerabhadra swamy అంటే ఇక్కడ శ్రీశైలంలో క్షేత్రపాలకుడు స్వామివారికి. బయలు veerabhadra swamy అంటే పైన ఏమీ లేదండి, టాప్ ఏముండదు, గుడిలాగా ఓపెన్గా ఉంటుంది. అందుకే బయలు veerabhadra swamy అన్నారు. మీ అందరికీ ఆ బయలు veerabhadra swamy యొక్క ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.